ఇచ్చి మాట్లాడారు, వాళ్ళు ఎంత ఖర్చు పెడతారు, వాళ్ళు ఏ క్యాస్ట్, వాళ్ళ క్యాస్ట్కి అక్కడ ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఇట్లాంటివన్నీ లెక్కలు తీశారు.
హ్మ్.
తెలుగుదేశం వాళ్ళతో సంబంధాలు ఎట్టున్నాయి, జనసేన వాళ్ళతో ఎట్ట సంబంధాలు ఉన్నాయి, విడిగా ఉంటే పరిస్థితి ఏంటి, ఇవన్నీ కూడా లెక్కలు వేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
టోటల్గా ఈ ఎజెండా మొత్తం అక్కడికి పట్టుకుపోయారు.
హ్మ్.
ఇది ఒక కసరత్తు ఇక్కడ పూర్తయింది.
హ్మ్.
సెకండ్ కసరత్తు అక్కడికి వెళ్ళాక ఏం చెప్పారు, ఈ మూడిటిలో ఒక్క పేరుని ఫైనల్ చేయమని చెప్పారు.
హ్మ్.
అంటే టోటల్గా రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ సీరియస్గా ఎఫర్ట్ పెడితే ఎన్ని గెలుస్తారు అన్నటువంటి సందర్భం వాళ్ళు లెక్క తీసుకుని ఇవ్వమన్నారు.
హ్మ్.
అక్కడికి వెళ్ళాక ఫస్ట్ ఫేజ్లో అది జరిగింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు 175 స్థానాల్లో కూడా 64 స్థానాల్లో మనం బలమైనటువంటి శక్తిని ఇవ్వగలం అని చెప్పి, అలాగే పార్లమెంట్ స్థానాల్లో 13 స్థానాల్లో మనం బలమైనటువంటి పోటీ ఇవ్వగలం అని చెప్పేసి అధినాయకత్వానికి వీళ్ళు ఈ రిపోర్ట్ ఇచ్చారు.
హ్మ్. ఓ రిపోర్ట్ ఇచ్చారు. హ్మ్.
అక్కడ ఆ తర్వాత సంతోష్ వీళ్ళతో కూర్చోవడం, ఈ ఒక్క కసరత్తు చేసి అట్లాగా ఆ వాటిట్లలో 3 పాతికని ఫైనల్ చేశారు అసెంబ్లీది.
హ్మ్. హుహు. హుహు. హ్మ్.
ఆ 25 స్థానాలు ఏవడగాలి, ఇది 25 జిల్లాల్లో 26 జిల్లాల్లో 26కి రెడీ చేశారు.
హ్మ్.
అందులో కొన్ని కొన్ని జిల్లాలకి 2-3 పేర్లు కూడా ఖరారు చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు శ్రీకాకుళంలో ఉన్న, అంటే ఇక్కడ పార్టీని నమ్ముకున్న నాయకులు, ఫర్ ఎగ్జాంపుల్ శ్రీకాకుళంలో సీట్ ఇస్తే మనకి పూడి తిరుపతిరావుని పెడదాం, విజయనగరంలో సీట్ ఇస్తే సౌండ్ ఒక ఆయన కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన.
ఓకే. హ్మ్. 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 హ్మ్.